వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం దౌలతాబాద్ మండల పరిధిలోని యాంకి గ్రామానికి చెందిన చిత్రకారుడు డాక్టర్ సున్నపు అశోక్ చిత్రకారుడిగా, సూక్ష్మ కళాకారుడిగా విభిన్నమైన కళలో మంచి నేర్పరి. వృధా వస్తువులతో ఆకట్టుకునేలా కళాకృతులు తయారు చేసి అందరి దృష్టిని ఆకర్షిస్తాడు. తాజాగా మరో తన కళను ఇలా విభిన్నంగా ప్రదర్శించాడు. దేశమంతా రామమయం అవుతుంది. ఈ నెల 22న అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన పురస్కరించుకుని ఐస్ క్రీం పుల్లలతో, చొప్పబెన్లు, టూత్ పెన్నులను ఉపయోగించి ఈ భవ్యరామ మందిరం ఆకృతిని తయారు చేశారు. నిర్మాణం కోసం 2000 ఐస్ క్రీం పూలలను ఉపయోగించి మొత్తం 20 రోజులు శ్రమించి ఆ అయోధ్య రామయ్యపై తన కళాభక్తిని చాటుకున్నాడు అశోక్. ఈ సందర్భంగా తయారు చేసిన రామమందిర నిర్మాణం చూసిన పలువురు స్థానికులు అశోక్ ప్రతిభను మెచ్చుకుని పలువురు ప్రశంసించారు.
చెప్పవచ్చు. ఈ అయోధ్య రామ మందిరాన్ని ప్రకృతి పరంగా లభించినటువంటి, గ్రామీణ ప్రాంతాల్లో లభించినటువంటి వస్తువులతోటి చొప్పబెండ్లు, ఐస్ క్రీమ్ పుల్లలు, టూత్ పిన్నులను మరియు జిగురును ఉపయోగించి రోజు గంట చొప్పున మొత్తం 20 రోజుల వ్యవధిలో ఈ కళాఖండాన్ని తయారు చేయడం జరిగింది. అయితే దేశం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య భవ్య రామ మందిర పునర్నిర్మాణంలో సోమవారం రోజు బాలరాముడి ప్రతిష్ట సందర్భంగా ఆ సన్నివేశాన్ని పురస్కరించుకొని ఒక నెల రోజుల నుండి ఈ కళాఖండాన్ని శ్రమిస్తూ ఈరోజు పూర్తి చేయడం జరిగింది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.